Hello guys and welcome back to Sheela Saidulu. చాలా రోజుల నుంచి అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే సరిగ్గా రావట్లేదు అనమాట. దానికి కారణం కూడా చిన్న పర్సనల్ ఇష్యూస్ అయితే ఉన్నాయన్నమాట. ఈ వీడియో పెట్టడానికి అయితే కారణం చాలా రోజు వీడియోలో రావట్లేదని మాత్రమే. రేపైతే మా తమ్ముడు బర్త్డే అయితే ఉందన్నమాట. అదే జూలై సిక్స్త్ సండే. ఈరోజు మనం ట్వెల్వ్ ఏఎంకి కట్ చేయాల్సిన కేక్ అయితే రెడీ చేద్దాం. అంటే ఇదైతే నాకు టూ డేస్ బ్యాక్ అయితే ఆలోచన వచ్చింది. దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా లోపల ఉన్నాయి. వెళ్ళి ఒకసారి చూసి చూద్దాం పదండి. లోపలికి వెళ్ళేసి అయితే చూద్దాం. ఇక్కడైతే పెట్టేద్దాం. మళ్ళీ అయితే వాడు వచ్చాడంటే పిచ్చ కామెడీగా అంతా తెలిసిపోద్ది అనమాట. ఓకే గైస్, ఇదిగోండి నేను కింద దాచిపెట్టాను గైస్. రెండు వేఫర్స్, నాలుగు నాలుగు కేకులు, రెండు రకాలు జలిమాస్ అయితే తీసుకొచ్చాను గైస్. ఇప్పుడైతే వీటితో ఎలా చేస్తానని చెప్పేసి అయితే మీకు చూపిస్తాను. సామాన్లు కూడా ఇక్కడ ఉన్నాయి. Okay guys okay guys welcome back అనమాట. మన దగ్గర అయితే ఈ కేక్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు దాకా నేను ఈ కేక్స్ని ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ట్రై చేయలేదు ఈ రెండు కేక్స్. ఇప్పుడైతే మనం తినడానికి అంత టైం లేదు. ఈ కేక్ అయితే నేనైతే జస్ట్ ఫార్టీ రూపీస్లోనే చేస్తున్నాను అనమాట. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం. అర్రే, నేను అనుకున్న దానికంటే చిన్న వచ్చినాయి గైస్ ఈ కేక్స్. అంతమించి ఏం చేయలేం, మనకు దొరికిన ఇవే కాబట్టి వీటితోనే సర్దుకోవాలి. ఓకే, ఇది మొత్తం పై పైన అతుక్కుపోయింది గైస్. ఓకే గైస్, ఈ కేక్ అయితే ఇలాగైతే ఉందన్నమాట. ఇచ్చినట్టే ప్యాకెట్ మీద ఇదిగోండి చూడండి, ప్యాకెట్ మీద ఇలా ఇచ్చాడు. ఇక్కడైతే ఇలా ఉంది. ఓకే గైస్, నెక్స్ట్ ఈ ఆరెంజ్ కేక్ అయితే ప్యాకెట్ మీద అయితే ఇలా ఇచ్చాడు అనమాట. కనపడట్లేదు అనుకుంటా, ఇంకోటి చూపిస్తాను. ఇదిగోండి గైస్, ఇలా ఇచ్చాడు ప్యాకెట్ మీద. అలాగే మన కేక్ కూడా అట్లనే వచ్చిందనమాట సేమ్. ఓకే ఓకే, ఇంకోటి కూడా అయితే పట్టి పెరిగేసామన్నమాట. నెక్స్ట్ అండ్ లాస్ట్ ఇదైతే ఆరెంజ్ కేక్స్ వాటికైతే పర్ఫెక్ట్ ప్యాకింగ్ వచ్చింది గైస్. వీటికి సరిగ్గా రాలా, పైన చాక్లెట్ అంతా అతుక్కుపోయింది చూడండి ఒకసారి. ఇక్కడంతా అతుక్కుపోయింది చాక్లెట్. ఇప్పుడైతే మన నా ఐడియా అయితే వీటన్నిటిని ఇలా, దాని తర్వాత వీటన్నిటిని ఇలా, మీకు కనపడుతుంది అయితే అనుకుంటున్నాను ఇలా. ఓ షిట్, ఇలా అయితే పెట్టేసి ఈ వేఫర్స్తో అయితే దాని వాటిని అయితే కవర్ చేసేద్దాం అనమాట. దాని తర్వాత ఈ బెలూన్స్తో అయితే హెచ్వైబిడి డబ్ల్యూఎస్ఏ అని రాద్దాం. నెక్స్ట్ అసలు ఏం చేయాలి, ఒక్క నిమిషం గైస్ ఆలోచించుకుంటాం. ఓకే గైస్, దీనికైతే చిన్న చిన్నది కాదు పెద్దది అసలు ఇంకా హోల్ పెట్టేసేసాను అనమాట. ఏదైతే అది ఉందని పైనాపిల్ అనుకుంటా, నాకు ఇష్టమైన ఫ్లేవర్ గైస్, ఇది బాగుంటుంది. ఇది నేను ఇంకా ట్రీట్లో అనుకున్నాను గైస్, దీనికోసం నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను. ఎస్ ఇదే. వావ్, ఒక్కసారి ఇందులో పట్టిద్దో లేదో చెక్ చేసుకుందాం అనమాట. కష్టమే గైస్. ఓకే గైస్, ఇదైతే నేను హెచ్విబిడి అని పెట్టా, కానీ అది సారీ హెచ్బిడి అని పెట్టా, హ్యాపీ బర్త్డే అంతే. ఎలా అయితే ఇదిగోండి గైస్, హెచ్ బి అంత మించి అయితే నాకు రాలేదనమాట. ఇదైతే డి అనమాట. అక్కడైతే స్పేస్ లేదు, అక్కడ స్పేస్ లేదు, నేను క్రియేట్ చేసుకోలేను కూడా. ఇదైతే మన ఫైనల్ అయితే అవుట్పుట్ అనమాట.